ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రమంతా షాక్, సుప్రీంకోర్టు సంచలన తీర్పు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. కోల్కతాలోని ఆర్జీకార్ మెడికల్ కాలేజ్ ఆసుపత్రిలో జూనియర్ డాక్టర్పై అత్యాచారం, హత్య ఘటన ఇప్పుడు దుమారం రేపుతోంది. రోజు రోజుకు దీని తీవ్రత పెరిగిపోతోంది. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన ఈ దారుణానికి వ్యతిరేకంగా డాక్టర్లు, మెడికోలు చేపట్టిన నిరసన ప్రదర్శనలు మరో మలుపు తిరిగాయి. ఈ నెల తొమ్మిదవ తేదీన ఆర్జీకార్ మెడికల్ కాలేజ్ సెమినార్ హాల్లో జూనియర్ డాక్టర్పై జూనియర్ డాక్టర్ ఒకరు మృతదేహమై కనిపించిన విషయం తెలిసిందే. శరీరంపై దుస్తులు లేని స్థితిలో ముఖం, చేతులపై తీవ్ర గాయాలతో మృతదేహం లభ్యమైంది. హత్య చేయడానికి ముందు ఆమెపై గ్యాంగ్ రేప్ పాల్పడి ఉండొచ్చనే అనుమానాలు కూడా వ్యక్తమయ్యాయి. ఈ విషయాన్ని పోస్ట్ మార్టం రిపోర్టులో సైతం ధృవీకరించారంటూ కథనాలు వెలువడ్డాయి. ఈ ఘటన యావత్ దేశాన్ని కదిలించింది. ఈ కేసును పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం సీబీఐకి అప్పగించింది. రంగంలోకి దిగిన సీబీఐ అధికారులు పలువురిని అరెస్ట్ చేశారు. దోషులకు మరణశిక్ష విధించాలంటూ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ స్వయంగా రోడ్డెక్కారు. ఇక ఈ అత్యాచారం హత్యోదంతానికి నిరసనగా మెడికోలు, జూనియర్ డాక్టర్లు దేశవ్యాప్తంగా నిరసన ప్రదర్శనలు చేపట్టారు. కొవ్వొత్తులతో ప్రదర్శనలు నిర్వహించారు. మమతా బెనర్జీ ప్రభుత్వానికి తమ డిమాండ్లను వినిపించారు. దోషులు ఎంతటి వాళ్ళైనా వదలకూడదంటూ పట్టుబట్టారు. ఇండియన్ మెడికల్ అసోసియేషన్ సైతం స్పందించి దేశవ్యాప్తంగా ఇరవై నాలుగు గంటల పాటు నిరసన ప్రదర్శనలకు పిలుపునిచ్చింది. ఈ నేపథ్యంలో ఆసుపత్రుల్లో వైద్య సేవలు కూడా స్తంభించిపోయాయి. అవుట్ పేషెంట్ విభాగాలు మూతపడ్డాయి. అత్యవసరం మినహా అన్ని రకాల వైద్య సేవలను డాక్టర్లు, నర్సులు, ఇతర పారామెడికల్ సిబ్బంది బహిష్కరించారు. ఈ దారుణ హత్యాకాండపై ఇప్పుడు దేశ అత్యున్నత న్యాయస్థానం స్పందించింది, రంగంలోకి దిగింది. ఈ ఉదంతాన్ని సుమోటోగా స్వీకరించింది. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ గారు స్వయంగా దీనిపై విచారణకు చేపట్టారు. ఈ నెల ఇరవైవ తేదీన విచారణను లిస్టింగ్ చేశారు. ఉదయం పదిన్నర గంటలకు టాప్ ప్రయారిటీ కింద ఈ అంశం విచారణకు రానుంది. Chief justice chief justice D Y Chandrachud గారి సారథ్యంలో న్యాయమూర్తులు justice J B Pardiwala, justice Manoj Mishra గారులతో కూడిన ముగ్గురు సభ్యుల ధర్మాసనం ఈ కేసును విచారించనుంది. సుమోటోగా స్వీకరించిన నేపథ్యంలో ఎలాంటి ఆదేశాలు వెలువడొచ్చు అనేది ఇప్పుడు ఆసక్తి రేపుతోంది.